ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా మీరు గమనిస్తున్నారో లేదో, కొంతమంది ఏమంటున్నారంటే, ఎందుకండి ఈ గొడవలన్నీ, ఎందుకు ఈ రచ్చలన్నీ, ఆయన దేవుడు అయితే ఏంటి కాకపోతే ఏంటి, సువార్త ప్రకటిస్తే సరిపోతుంది కదా అంటున్నారు. ఒకసారి మీరు కూడా మనసు పెట్టి ఆలోచన చేయండి, అది రైటేనా? యేసు ప్రభువారు దేవుడు అయితే ఏంటి కాకపోతే ఏంటి, సువార్త ప్రకటిద్దాం, రైటేనా
దేవుడు అయి దేవుడైతే దేవుడు ఆయన మూలంగానే సువార్త ప్రకటిస్తున్నారు.
కదా?
ఆ.
కానీ మీరు అంటే సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ మీరు చూస్తే ఆయన దేవుడు అయితే ఏంటి కాకపోతే ఏంటి సువార్త ప్రకటిద్దాం. ఎవరి గురించి ప్రకటిస్తారు అసలు? ఆయన నిత్యుడు అయితే ఏంటి కాకపోతే ఏంటి సువార్త ప్రకటిద్దామంటారు. ఎవరి గురించి ప్రకటన?
మనోళ్ళే ప్రభువులో పెట్టేస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా.
సువార్త ప్రకటిస్తుంది ఆయన గురించి కదా. మనం ఆయన పరిపూర్ణుడు అయితే ఏంటి కాకపోతే ఏంటి, మనమైతే సువార్త ప్రకటిద్దాం అంటే ఎవరి గురించి చెప్పడానికి మనం ముందుకెళ్తున్నాము, ఆయన ఎలాంటి వాడైతే మన సంబంధం లేదు, కానీ ఆయన గురించే ప్రకటించాలి. ఏమని ప్రకటిస్తాం?